ప్రియమైన కస్టమర్లకి, వినియోగదారులకి, మిత్రులకి, అందరికీ, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సూర్య గ్యాస్ ఏజెన్సీస్ HP gas డీలర్గా అందరికీ ఒక విషయం తెలియజేసేది ఏమిటంటే, అందరూ ఎంతో యాంగ్జైటీతో మా ఆఫీస్ వద్దకు వచ్చి పడిగాపులు కాస్తూ కేవైసీ కోసం అందరు క్యూలో నిలబడతా ఉన్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం గత 3 నెలల క్రితమే ఈ యొక్క కేవైసీ గురించి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయిల్ కంపెనీస్, అన్ని గవర్నమెంట్ ఆయిల్ కంపెనీస్ కేవైసీ ప్రతి వినియోగదారు దగ్గర నుండి తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ యొక్క కేవైసీ అనేది తీసుకోవడం జరుగుతుంది. Electronic KYC, electronic know your customer. మీ గ్యాస్ బుక్ చేసినప్పుడు గ్యాస్ ఇవ్వటానికి వచ్చేటటువంటి డెలివరీ బాయ్స్ కూడా ఆ కేవైసీ మీ యొక్క ఐరిష్ని ఫోటో తీసుకొని ఆ విధంగా అప్డేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 500 రూపాయల గ్యాస్ పథకానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి ఎవరు కూడా తొందరపడి ఇక్కడికి వచ్చి మీరు అందరూ పడిగాపులు కావాల్సిన అవసరం లేదు. తర్వాత మా డెలివరీ బాయ్స్ దీనికి నిర్దిష్టమైనటువంటి టైం కూడా ఏం లేదు, కట్ ఆఫ్ డేట్ లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మాకందరికీ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thanks for the opportunity.